Hi friends, welcome back to our channel Aaryan farm vlogs. Friends, ఈ వీడియోలో మీకు దుడ్డెలను ఫ్రీగా వదిలేయాలి, అలా వదిలేస్తే ఏం బెనిఫిట్స్ ఉంటాయో ఈ వీడియోలో అయితే చూద్దాం. అయితే ఫ్రెండ్స్ చూడండి, నా దగ్గర కొన్ని దుడ్డెలు అలాగే ఒక దూడ ఒక కంక అయితే ఉంది. ఇవన్నీ లేగ దూడలు అన్నమాట. అయితే ఫ్రెండ్స్ వీటిని మనము ఫ్రీగా వదిలేయాలి, కట్టేసి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కట్టేసి ఉంచకుండా ఎప్పుడైతే మన బఫెలోస్ కానీ మన కౌస్ కానీ మనం బయట మేపడానికి తీసుకెళ్ళినప్పుడు వీటిని మన ఫామ్లో ఫ్రీగా వదిలేయాలన్నమాట. అలా వదిలేసినప్పుడు ఏమవుతుందంటే వాటికి ఇష్టమున్న గ్రాస్ అయితే తింటుంది. చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అవి గ్రాస్ అయితే తీసుకుంటున్నాయి అన్నమాట. అంటే మనం వేసినప్పుడే కాకుండా వాటికి ఆకలైనప్పుడు గ్రాస్ తీసుకుంటాయి. అలాగే ఇక్కడ మనం ఈ టబ్లో వాటర్ కూడా పెట్టడం జరిగింది. అంటే వాటికి దూపైనప్పుడు అవి వాటర్ కూడా తాగుతాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్. అయితే అలాగే మనము ఇలా ఫ్రీగా వదిలేస్తే వాటి యొక్క గ్రోత్ పర్సంటేజ్ కూడా స్పీడ్గా పెరుగుతాయి అన్నమాట. ఎలాంటి స్ట్రెస్ కూడా స్ట్రెస్ ఫ్రీగా పెరుగుతాయి అన్నమాట. మనం ఎప్పుడు కట్టేసి ఉంచినాం అనుకో వాటి యొక్క కాళ్ళు అంటే అంక్రమై అంక్రమైపోతాయి. ఆ తర్వాత గ్రోత్ అనేది అంత స్పీడ్గా రాదు. కాబట్టి మనం ఎప్పుడైతే ఇలా ఫ్రీగా వదిలేసినామో అప్పుడు ఫ్రీగా వదిలేస్తే వాటికి ఇష్టమైన గ్రాస్ తింటుంది. అలాగే ఎప్పుడైతే ఎప్పుడు పడితే అప్పుడు వాటర్ కూడా తాగుతాయి అన్నమాట. ఆ తర్వాత మనం ఎప్పుడైతే ఫ్రీగా వదిలేయాలి అని అనుకుంటున్నప్పుడు మనం ఫ్రీగా వదిలేస్తే అవి బయటకు ఎటంటే అటు పోకుండా మనము ఇలా పెన్షన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మేము పెన్షన్ అయితే చేయడం జరిగింది. చూడండి, ఇలా పెన్షన్ అయితే చేసుకుంటే మనకు బయటికి పోకుండా కూడా ఉంటాయన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇది మన లోకాస్ట్ షెడ్ చూడొచ్చు మీరు. ఇంతకుముందు వీడియోలో అయితే మీకు చూపించడం జరిగింది. ఇవి మన లేగదూడలు. సో ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి.